చాలా మంచిగా పెద్ద ఎత్తున ఇక్కడ ఫిష్ పాండ్స్ కట్టడం జరుగుతూ ఉంది. సో దీని ద్వారా వాటర్ కన్జర్వేషన్ అవ్వడమే కాకుండా, సో ఇక్కడ ఉన్న మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఆ సొసైటీ మెంబర్స్కి అందరు కూడా వాళ్ళకి ఇంకా అడిషనల్గా వాళ్ళకి ఫిట్స్ కూడా, ఫిషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళకి కూడా ఇన్కమ్ కూడా వాళ్ళకి పెరగడం జరుగుతుంది. అక్కడ మనకి గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది, వాటర్ కన్జర్వేషన్గా కూడా యూజ్ అవుతుంది. సో మల్టిపుల్ వేస్గా మనకి ఇక్కడ ఒక అసెట్ అనేది కూడా క్రియేట్ అవుతూ ఉంది. సో ఇటువంటి అసెట్స్ అన్నీ కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా సో మండల యాక్షన్ ప్లాన్స్ అన్నీ కూడా టేకప్ చేసి చాలా పెద్ద ఎత్తున మనం ఈసారి శాంక్షన్స్ ఇచ్చినాం. మరి వాటన్నిటిని కూడా తొందరగానే గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ గ్రౌండ్ చేసి మనం వాటిని అంతా కూడా యూటిలైజేషన్కి తీసుకొని రావాలంటే పెద్ద ఎత్తున వర్కర్స్ అందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. సో మరొకసారి అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ని చాలా సీరియస్గా తీసుకొని యాక్టివ్ జాబ్ కార్డ్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి తొందరగా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకి ప్రభుత్వం నుంచి ఆత్మీయ భరోసా స్కీమ్ కూడా ఉంది. సో ఎవరైతే నిరుపేదలు ఉంటారో, భూమి లేని ఎన్ఆర్ఈజిఎస్ వర్కర్స్ ఉంటారో, మరి వాళ్ళందరికీ కూడా మనకి ఆత్మీయ భరోసా స్కీమ్ కూడా అప్లికబుల్ అవుతుంది. కాబట్టి సో లాస్ట్ టైంకి ఎవరెవరైతే ఉన్నారో, సో ఈ ఇయర్ కానివ్వండి, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఎలిజిబిలిటీ మనకి ఇక్కడ చేస్తేనే వస్తుంది. కాబట్టి కంపల్సరీగా వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళందరూ కూడా ఆత్మీయ భరోసా స్కీమ్ కూడా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలనేసి కూడా కోరుకోవడం జరుగుతుంది.